రోజూ మ్యాగీ పెట్టి చంపేస్తుందని చెప్పి ఒక భర్త కోర్టుకెళ్ళాడు. అది ఎలాగో చూద్దాం. భర్త, ఈరోజు వంట ఏం చేశావు? భార్య, Maggi rice, Maggi fry, Maggi పులుసు. భర్త, ఉదయాన్నే కదా మ్యాగీ ఇడ్లీ పెట్టావు, మళ్ళీ ఇవన్నీ ఏంటే అన్నాడు. భార్య అంది, నాకు మ్యాగీ తప్ప ఏమీ వండటం రాదు అంది. భర్త, మా అమ్మాయి రెండు నిమిషాల్లో టేస్టీ ఫుడ్ వండేస్తుందని మీ వాళ్ళు చెప్పినప్పుడే అర్థం చేసుకోవాల్సింది అని అన్నాడు. ఒక స్వామీజీ దగ్గరికి ఓ భక్తురాలు వెళ్ళి, స్వామి ఎంత చదువు చదువుకున్నా ఏమీ సాధించలేకపోతున్నాను స్వామి అంది. దానికి స్వామీజీ అన్నాడు, అవునా తల్లి, చక్కగా పెళ్లి చేసుకుంటే భర్తనన్నా సాధించొచ్చు కదా అని అన్నాడు. సార్ సార్ ధర్మం చేయండి సార్ అన్నాడు భిక్షగాడు. రాజు, పోవయ్యా, అడుక్కోవడానికి సిగ్గులేదా అని అన్నాడు. భిక్షగాడు, అలా తీసిపారేయకండి సార్, నేనొక కవిని, డబ్బు సంపాదించడానికి కోటి మార్గాలు అనే పుస్తకం రాసింది నేనే అని అన్నాడు. రాజు, నిజమా మరి అడుక్కుంటున్నావెందుకు అని అన్నాడు. దానికతను, ఆ కోటి మార్గాల్లో ఇదొక మార్గం అని చెప్పాడు. అయ్యగారు అయ్యగారు, నేను తాళం తీస్తాను, ఆ కీస్ ఇలా ఇవ్వండి ఫుల్లుగా తాగి ఊగుతూ తాళం తీయలేకపోతున్న యజమానితో అన్నాడు. దానికి యజమాని, వెధవ, తాళం నేను తీస్తా గానీ బిల్డింగ్ అటూ ఇటూ ఊగకుండా పట్టుకో చాలు చెప్పాడు తను ఊగుతూ. బైక్పై వస్తున్న అప్పారావు సుబ్బారావు దగ్గరికి ఆగి లిఫ్ట్ కావాలా అని అడిగాడు. దానికి సుబ్బారావు, అబ్బే లిఫ్ట్ ఎందుకండి, మేము ఉండేది గ్రౌండ్ ఫ్లోర్లోనే కదా అని అన్నాడు. వెంగళరావు హోటల్కి వెళ్ళాడు. వెజ్ నాన్ వెజ్ అని బోర్డులు చూసి నాన్ వెజ్ వైపు వెళ్ళాడు. అక్కడ మళ్ళీ రెండు బోర్డులు కనిపించినాయి. ఒకటి సర్వింగు, రెండోది బఫే అని. బఫే బాగుంటుంది కదా అని లోపలికి వెళ్ళాడు. అక్కడ క్యాషు అప్పు అని రెండు బోర్డులు ఉన్నాయి. ఇదేదో బాగుందే అని అప్పు అనే బోర్డు తలుపు తీసి వెళితే బయట రోడ్డు కనపడింది. మామగారి ఖద్దరు చొక్కా సోడా వేసి ఉడకబెట్టమన్నా పెట్టావా అంది అత్త. కుక్కర్లో పెట్టా, ఇంకా కూత రాలేదత్తమ్మా అంది అమాయకపు కోడలు.
ఒక తాగుబోతు తన ఫ్రెండ్కి పార్టీ ఇవ్వాలనుకున్నాడు. రాత్రి తన ఇంట్లో ఉండే మేకను పట్టుకెళ్ళి మంచి పార్టీ ఇచ్చాడు. ఉదయం ఇంటికెళ్ళేటప్పుడు మేక ఇంట్లోనే కట్టేసి ఉండటం చూశాడు. అస్సలేం అర్థం కాలేదు. భార్యని పిలిచి అడిగాడు, మేక ఎక్కడి నుంచి వచ్చింది అని. భార్య కోపంగా, మేక సంగతి సరే, రాత్రి నుంచి మన కుక్క కనిపించట్లేదు, అది ఆలోచించండి అంది. అన్నీ వదిలేసి ఎటైనా వెళ్ళిపోవాలనుంది కొన్ని రోజులు అన్నాడు భర్త. భార్య, అయితే డీమార్ట్కి వెళ్ళొద్దామండి ఒకసారి, మళ్ళీ మీరు తిరిగి వచ్చేపాటికి ఎంత టైం పడుతుందో ఏమో అంది. ఒక అబ్బాయి ఎఫ్ఎం రేడియోకి కాల్ చేశాడు. హలో, ఎఫ్ఎం రేడియోనా? ఆ చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? నేను ట్రాఫిక్లో ఉండి మాట్లాడుతున్నాను, కానీ నాకు రోడ్డు మీద ఒక పర్సు దొరికింది. అందులో పదిహేను వేల రూపాయలు, క్రెడిట్ కార్డు, సికింద్రాబాద్లో ఉండే మిస్టర్ రాజు ఐడి కార్డులు ఉన్నాయి. వావ్, నువ్వెంత నిజాయితీపరుడివి. అయితే నువ్వు ఇప్పుడు పర్సు రాజుగారికి ఇవ్వాలనుకుంటున్నావు అన్నమాట. బొక్కేం కాదు, రాజుగారి కోసం ఒక విషాదమైన పాట వినిపించవలసిందిగా కోరుతున్నాను అని అన్నాడు. భార్య, నేనంటే మీకెంత ఇష్టమో చెప్పండి. నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నాడు భర్త. ఇంతకీ ఎంత ఇష్టమో చెప్పనే లేదు అంది భార్య. భర్త, నువ్వంటే ఎంత ఇష్టమో చెప్పనా, నీలాంటి దాన్ని మరొక దాన్ని తెచ్చుకునే అంత ఇష్టం. బాగా డబ్బున్న ఒక ఇంట్లో పనిచేయటానికి ఒక మనిషి కావాలి అని పేపర్లో ప్రకటన ఇచ్చారు. పని మనిషికి కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలని కండిషన్ పెట్టారు. ఒక మనిషి ఆ ఇంటికి వెళ్ళి తను పనిచేస్తానని ఇలా చెప్పింది. నేను అన్ని పనులు బాగా చేస్తానమ్మా, కానీ నాకు కంప్యూటర్ గట్రా రాదమ్మా, అయినా పని మనిషికి కంప్యూటర్ ఎందుకమ్మా అని అంది. దానికి ఆ ఇల్లాలు ఇలా చెప్పింది, నేను నీకు ఒక పెన్ డ్రైవ్ ఇస్తాను, దాంట్లో నువ్వు పనిచేసే ఇళ్లల్లో జరిగే రోజువారీ విశేషాలన్నీ నాకు ఇవ్వాలి, అవి వినకపోతే నాకు నిద్ర పట్టదు మరి అంది. ఆ పని మనిషి నోరెళ్ళబెట్టింది. పండగ పూట రాత్రంతా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావు అని అంది భార్య. పంతులు గారు చందమామను చూడకూడదని చెప్పారు కదా, అందుకే రాత్రి మా ఫ్రెండ్ ఇంట్లో పడుకున్నానే చెప్పాడు భర్త.
అత్తగారింట్లో చాలా కాలం తిష్టవేశాడు కాంతారావు. ఇక ఉండబట్టలేక అత్తగారు అడిగేసింది, అల్లుడు గారు మీరు వచ్చి నెల అయ్యింది, ఇంటికి ఎప్పుడు వెళ్తారు? కాంతారావు, అదేంటి మీ అమ్మాయి మా ఇంట్లో ఇంతకన్నా ఎక్కువే ఉందిగా? అత్తగారు, నిజమే కానీ అది అత్తారిల్లు. కాంతారావు, అయ్యో ఇది మాత్రం నాకు పరాయిల్లా, అత్తారిల్లేగా. కాంతమ్మగారు కరివేపాకు చెట్టు కొట్టించేశారంట. కొట్టించటానికి గల కారణాలు మాత్రం చాలా చారిత్రాత్మకమైనవంట. మొదటిది, ఒక వేళాపాళా లేకుండా కాలనీలో జనం కాలింగ్ బెల్లు కొట్టి కాంతమ్మ ఇంత కరివేపాకు ఇవ్వమ్మా అని అడగటం, అడక్కోకుండానే కరివేపాకు కొమ్మలు విరిచేయటం, పోనీ అని తనే కరివేపాకు కోసిస్తే మరీ గింతేనా అంటాం, కాస్త మీరే కోసుకోండి అని అంటే వాళ్ళ బంధువులకు కూడా పట్టుకెళ్ళటం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, కొంతమంది అడగటంతో కాంతమ్మ మొగుడు వాళ్ళని చూసి మైమర్చిపోయి గోడెక్కి కరివేపాకు కోసివ్వటం. వదినా, మీ వాడికి వేలు చప్పరించే అలవాటు ఉంది కదా, ఎలా మాన్పించావు? దానికి రాధా, ఏం లేదు వదినా, వాడికి బాగా వదులుగా ఉండే నిక్కర్లు కుట్టించాను, అది జారిపోతుండగా పట్టుకోవడంతోనే సరిపోయింది వాడికి, ఇక నోట్లో వేలు పెట్టుకునే అవకాశం ఎక్కడిది? ఏమండి, ఏదో ముఖ్యమైన పనుందని వెళ్ళి వెంటనే తిరిగి వచ్చేసారేంటి? వెంగళప్ప, పని మీద వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగొద్దని చెప్పానా? లత, నేను అడగలేదు కదండి. వెంగళప్ప, ఆటో వాడు అడిగాడే అందుకని. చూసావంటే ప్లేట్లో ఒక్క మెతుకన్నా వదలలేదు, నెత్తి మీద రెట్టేసి పారిపోదాం పదా. సబ్స్క్రైబ్ చేయండి అయ్యా బాబూ.